హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేకప్ అంతా తీసేసాము, షూటింగ్ అయిపోయింది. అండ్ షూటింగ్ అయిపోయినాక మాకు ఇప్పుడు దోశ తినాలనిపిస్తుంది. సో దోశ ఎవరు వేస్తున్నారో చూడండి.
నేనే, ఎందుకంటే రాధ మేకప్ తీసుకోవడానికి పోతుందండి. పాపం హెల్ప్, మా మమ్మీ ఏమో కొంచెం టైర్డ్ అయిపోయింది.
కానీ ఇంకో రీజన్ కూడా ఉంది, నాకు దోశ వేయడం సరిగ్గా రాదు అని వీళ్ళు అనుకుంటారండి, కానీ నేనేం బాగా వేస్తాను.
ఏం లేదండి, మేమిద్దరే ఉన్నప్పుడు బాగానే వేస్తుందండి, నీట్గా వేసేస్తుంది. పాపం చేయడానికే మాడ కొట్టించింది.
అయ్యో,
నాకు దోశలు వేసుకోవడం అంటే భలే ఇష్టం అండి, నేనే ఇష్టంగా వేసుకొని తింటా. కానీ ఎక్కువ తిన్నాండి, ఓన్లీ 2 దోశ నేను తినేది మాత్రం.
నేను 1 ఎక్స్ట్రా 3.
నేను డైట్లో ఉంటానండి, ఇప్పుడు డైట్లో ఉన్నా కూడా లావ్ అయిపోతానే ఉంటా.
నేను డైట్లో ఉన్నా లావుగాను లేకపోయినా లావుగాను, ఈ మధ్య మాత్రం లావైనా బాగా.
ఏం చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా ఫుడ్ తింటుంటా, టిఫిన్ తక్కువ తింటా. కానీ బిస్కెట్స్ అని, చిన్న చిన్న కేక్స్ అని, ప్లెయిన్ కేక్స్ ఉంటాయి కదా, అవి ఇవి ఏదో ఒకటి తింటూనే ఉంటా, గంట గంటకు తింటుంటా.
ఎక్స్ట్రా ఫుడ్స్ అంటే బాయ్.
అయ్యో బొక్కకు చిల్లు పడింది, బొక్కకు చిల్లు పడింది.
చూడండి, బొక్కకి చిల్లు పడిందంట.
అయ్యో దోశకి చిల్లు పడింది.
కాదు కాదు కాదు, దేనికి?
I don't know, cancel
You know that you are foreign kid you know.
అండి. వేసిన 2 దోశలు చూడండి, నీట్గా వేసానండి.
యాడ నీట్గా ఏడొక రవ్వ ఎవరో తినే.
రాధ వచ్చిందండి పక్కకి, దోశలు రాధ వేసే దోశలు నాకు వచ్చేసింది.
అమ్మా, నేనేం ఎప్పుడా మాదిరిగా వేయలేదు నేను.
భాష కాపీ రైట్ పడిద్ది, భాష చెప్పు.
సర్లే, మ్యూజిక్ పెట్టేస్తే బాయ్. కాదు,
చూడండి ఇలా రౌండ్గా రింగ్గా పోయాలి.
ఇవంతా ఏం చేస్తానంటే ఫాస్ట్ మోషన్ పెడతాను. అప్పుడు అండి నన్ను లావుగా పోస్తానని ఈయన ఎంత పోసాడు.
నాకు కోపం వస్తే ఇంతేనండి.
ఇప్పుడు ఎవరి మీద కోపం?
ఏంది అంటుకుంటుంది ఎందుకు అసలు, ఇంకా బాగా వచ్చింది కదా.
ఇప్పుడు 2 3 4 బొక్కలు
నువ్వెయ్యమ్మా, నువ్వు ఇప్పుడు నువ్వే ఇప్పుడు చూద్దాం.
నేను వేస్తారా? దేవుడా, ఓ మంచి దేవుడా, దోశ పిండి ఇచ్చావు, దోశ పెనుగు ఇచ్చావు.
చూడండి మా మమ్మీ చీరను పాడు చేస్తుందండి. షూటింగ్ అయిపోయినామంటే తీసేసేయాలి కదా. చూడండి ఏమొద్దు, ఒక దోశ వేసిపో.
సరే నేను పోయి మార్చుకొస్తా.
మా అమ్మ తిడుతుందండి. నైట్ కూడా, నిన్న నైట్ కూడా నైట్ షూట్ చేసాము 1 వరకు. తొందరగా పడుకుని, ఇప్పటికే ఆల్రెడీ 10 దాటిపోయింది. తొందరగా పడుకుని తిడుతుంది మా మమ్మీ.
మాడకొట్టే
సరిపోతాయి చూడు 4 భాషకు ఒక్కటి కదా, ఇంకెందుకైతే ఆపేయి.
ఇంకంతే ఆపేసి అయిపోయింది.
చూడండి దోశ ఏమంటే ఆపేసిందండి. ఇది ఎక్కడి న్యాయం?
ఆపమన్నాడు, ఆపా. సరే పద పద పద,
పో పో, ఆ దోశ దాని మూతలు పెట్టు ముందు, దీని మీద కూడా మూత పెట్టు.
పెడుతున్నా.
రాధాకి ఏం తెలీదండి, అన్నీ నేర్పించాల్సి వస్తుంది.
ఫ్రిడ్జ్లో పెట్ట, ఫ్రిడ్జ్లో పెట్టేసానా?
ఎవరో కానీ రాధా హస్బెండ్ వాడు అయిపోయాడే, నీ వంటింట్లో పరిమితం వాడు. వంటే రాదండి రాధాకి.
నీకేదో వచ్చినట్టు.
నాకు రాదు, దోశలు పోసుకోవడం ఒక్కటే వచ్చు.
పద పద పద, త్వరగా తినేసి పడుకో.
ఆమ్లెట్ కూడా వేసుకుంటాలేండి ఇష్టంగా. ఈ భాష చూడండి, కాపీరైట్ పడిద్దని చెప్తున్నా కూడా తీస్తూనే ఉంటాడండి వీడియోస్. సౌండ్ తగ్గించుకో.
ఇగో
హాయ్ భాష. చూడు మళ్ళీ సౌండ్ పెట్టిండు
ఇగో ఏడ పెట్టాలా?
భాష కల్లా. ఇది కూడా పెట్టు, తింటాడు కూర్చొని సోఫాలో.
Hi friends, bye friends.
మా భాషనండి ఇప్పుడు దాకా మా Camera తీసాడండి.
Hi friends, bye friends.
మా మమ్మీ పాపం నైట్ పాపం 1 వరకు మాకు మేలుకొని షూటింగ్ చేసిందండి. మా అందుకే ఇప్పుడు నిద్రపోతున్న, మంచి నిద్రలో ఉంది. అన్నం తిని పడుకుందామని లేపాము, బట్ నిద్ర మంపులోనే ఉంది.
నేను చట్నీనమ్మా.
ఇంకా తొందరగా తిని పడుకో, ఓకేనా? నీట్గా పడుకో. Bye, Good night చెప్పు ఫ్రెండ్స్కి.
Bye. All night good friends.
All night
Good night friends.
okay, all night good.
చాలా ఇబ్బంది పెట్టాము ఆ షూటింగ్లో, అమ్మని కూడా మేలుకోబెట్టి.
Good night friends.
Thank you మా, thank you for supporting. మీకు కూడా.
చూడు ఏమన్నా వదులుతున్నాడు ఫోన్, మూడు వచ్చిందంటే వదలనండి.
అయ్యే బాబు నీళ్ళు ఉన్నాయి.
అది ఎవడన్నా ఇక్కడ పెట్టిండండి, కాళ్ళ దగ్గర పెట్టిందండి. అది ఈమె రాధమ్మ తెలివి.
ఏడ పెట్టేది ఇంకా?
ఆ పక్కన పెట్టు, లేకపోతే స్టూల్ వేసి స్టూల్ మీద పెట్టు, కింద పెడతారు ఎవరన్నా కాళ్ళ దగ్గర.
పక్కన పెడితే పోతాయి అని చెప్పి.
రాధాకి చాలా నేర్పించాలండి. నేను ఇప్పుడు టీచర్ని అయిపోయా రాధమ్మకి. అంగ అట్లా చెప్తేనన్నా భయంతో చేస్తుంది, లేకపోతే చేయదు. ఇంకా రాధా చూడండి సడన్గా ఎంత పొడుగు జుట్టు పెరిగిపోయిందో. ఓ భాష నీకు మా రాధమ్మ గోంగూర పచ్చడిదే భాషకి ఏమి లేవండి.
ఏమి
పాపం భాష సడన్గా వచ్చాడు కాబట్టి మేము ముందుగా వంట ప్రిపరేషన్ ఏం చేయలేదు.
పొయ్యిలో పప్పు ఉంది, కాకరకాయ ఉంది,
పప్పు ఉందంట కదా, పప్పుదే.
పప్పు పప్పు గోంగూర వేసుకున్నావా?
కాకరకాయ కూడా ఉంది, కాకరకాయ కూడా ఉందా?
కాకరకాయ కర్రీ ఉంది. ఓ ఇన్ని ఉన్నాయి కదా, ఇంకెందుకు అయితే. అమ్మో పప్పు చాలా ఉంది.
ముద్దపప్పు, ముద్దపప్పు కాదు.
ఎప్పుడుది? నిన్నటిదా?
నిన్నటిదేనయ్యా బాబు.
కష్టపడి అడిగి మరీ చేయించుకున్నాడు ముద్దపప్పు.
రాత్రి రాత్రి
నైట్
ఫ్రిడ్జ్లో పెట్టింది ఏం కాదులే.
టేస్ట్ బాగుంటుంది ముద్దపప్పు, నాకు ఇష్టం. పెసరపప్పు కదా, బాగుంటుంది.
దీంట్లో నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుంది కదా.
వేయించి చేసా.
నువ్వు కొంచెం చేసుకుంటామా?
నాకు వద్దు, నైట్ పప్పు.
భాష టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడు నువ్వు.
నీకు
సూపర్
అలాగని బాగాలేదని చెప్ప మాకు భాష.
సూపర్గా ఉందండి.
నాకేమొద్దమ్మా, పొట్ట బిర్రుగుంది నాకు. నేను ఈవినింగ్ వడలు తిన్నా ఫ్రెండ్స్, అవి అరగలేదు ఇంకా.
మను కూడా వేసుకోమా,
ఈ వెండి వెన్నెల్లో భాష ఒక పాట పాడు.
అన్నం వేసుకొని పెరుగుంది
భాష సీక్రెట్ టాలెంట్ దాగుందండి మా ఫ్రెండ్ భాషలో, మంచి సింగరు.
ముందు ఉంది చూడు డేక్షాలో,
ఒక పాట పాడు భాష.
అది పోసుకుని తిని మెత్తగా బాగా కలిసి తిను.
మీకు మీరు మా భాష వాయిస్ వినాలనుకుంటే షార్ట్ వీడియో ఒకటి చూడొచ్చు. తోనేగా తోనేగా ఈయనేనండి అది బాగా ఇచ్చి ఆర్ఆర్ ఇచ్చింది మాకు.
నేను కాదండి, పాడింది.
లేదు, ఈయనే తోరేగా తోరుగా ఆడ నిలబడుకునే ఫోటోలు దిగుతూ ఉంటే పాడాడు, అదేదో బాగుందని రాధ ఎడిటింగ్ చేసి పెట్టేసింది. కానీ లేదండి, నిజంగా అయితే భాష చక్కగా పాడతాడు, మంచి వాయిస్. ఒక పాట పాడు భాష.
భాష ప్రతి శనివారం రా ప్రేయర్కి.
వస్తా. నేను పాట కూడా నేర్చుకున్నా.
అదే.
ఇప్పుడు ఇంకొక పాట కన్నీరేలమ్మ సాంగ్ నేర్చుకున్నా ఇప్పుడు ఇందాక.
అది సుకుమార్ అన్న వాళ్ళ తమ్ముడు ఒకసారి పాడాడు, ట్రాక్ పెట్టుకునే పాడాడు.
నేను కూడా పాట భాష, నేను కూడా పాట నేర్చుకున్నా.
నువ్వు పాడు.
తరచి తరచి చూడకరా భాష.
ఫోన్ వచ్చింది.
అందరు తింటుంటే నన్ను చూడండి, నన్ను పస్తుల నుంచి వీళ్ళందరూ తినేస్తున్నారు.
ఆల్రెడీ ఇతను వడలు 10 తిన్నాడండి.
భాష నువ్వు ఇదిగో అన్నం కూడా ఉంది, ఇంకా తినేసి చేసిన అన్నం.
వడలు తిన్నాడు, ఇంకా దిట్టంగా తిన్నా వడలైతే కడుపు నిండా. ఇదిగోండి మా రాధమ్మ చూడండి.
భాష వచ్చేదే అయిపోయినాయి పాపం.
ఏందమ్మా పెరుగన్నం తింటున్నావు, అందరూ ఏమనుకుంటారు వీవర్స్,
వచ్చేదే తినేసాడు.
వడలా?
చూడు నాని అన్న వాళ్ళు ఇంటికి పోతే పెరుగన్నం పెడుతున్నాడు, వంటలేం వండకుండా అని చెప్పి అనుకోరు.
అయిపోయింది, ఏం కాదులే.
అయ్యో అట్లా ఏం లేదండి, రకానికి 4 రకాల వంటలు చేసి పెడుతుంది అమ్మ, ఓ పిగ్గా వద్దన్నా కూడా. ఇది ఎందుకంటే
నాని వాళ్ళ ఇంటికి వస్తే అన్నానికి లోటే ఉండదండి.
అన్నానికి ఏమో కానీ కూరలకు మాత్రం అస్సలు లోటు ఉండదు, రకానికి ఒకటి ఉంటాయి.
మేము ఎవరు వచ్చినా కానీ కడుపు ఫస్ట్ అన్నం పెడతామండి.
నీళ్ళు
ఎందుకంటే అన్నం ఏంది
పరబ్రహ్మ స్వరూపము.
అట్లా కాదు,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అది
ఏందో రాదమ్మ.
చెప్పి చెప్పి
హో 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 ఈయన చూడమ్మా, అసలు తినేటప్పుడు కూడా భాష చెప్పేది నువ్వు ముందు చెప్పేది వింటావా ఒకసారి?
ఇది ఎవరో చూడు నాకు
నేను సీరియస్గా చెప్తున్నా చూడు. అన్నము మన కోసం వెయిట్ చేయకూడదు, మనం అన్నం కోసం వెయిట్ చేయొచ్చు కానీ
ఓకే,
పాపం తినాలయ్యా.
అన్నం మన కోసం వెయిట్ చేయకూడదు.
మనం ఏం చేసింది తింటా చూస్తున్నా
అప్పుడు దొరకదు తెలుసా అన్నాన్ని వెయిట్ చేపిస్తే. చాలామంది చేస్తారు ఇట్లా తప్పు, అన్నం ఎదురుగా పెట్టుకొని ఫోన్లు చూసుకుంటూ.
వీడియో.
ఫోన్ ఏమంటారు ఫ్రెండ్స్, అన్నాన్ని ఎవరు కూడా వెయిట్ చేయించకూడదు, ఎదురుగా వచ్చినప్పుడు తినాలి ఫస్ట్.
it's cool.
అంటే నేను అప్పుడప్పుడు అలాగే ఉంటానులేండి, వెయిట్ చేపిస్తూ ఫోన్ చూసుకుంటూ.
అర్థం
బట్ నన్ను మరి తెలిసి తప్పు చేయకండి, ఓకే?
సరే ఫ్రెండ్స్.
మా అమ్మ చూడండి పచ్చడితో తింటుంది. రాధమ్మకి అద్భుతమైనటువంటి పెరుగు పెట్టి, భాషకి వేడివేడి దోశలు వేసిచ్చి, మా అమ్మ మాత్రం పాపం అండి పచ్చడితో తింటుంది.
నిన్న మొన్న బాగా తిన్నామండి.
నాకైతే అది కూడా లేదండి, నాకైతే అది కూడా లేదు, నేను ఇంకా పాపం అసలు.
డబల్ పాపం.
ఎలా ఉంది మా అమ్మ గోంగూర పచ్చడి బాగా చేస్తుందండి. అంటే గోంగూర పచ్చడి అంటే గట్టిగా చేస్తారు కొంతమంది, అండ్ పలావ్ అన్నంలో చేస్తారు కదా, గట్టి పచ్చడి కూడా బాగా చేస్తుంది మా మమ్మీ. అండ్ పలావ్ పచ్చడి అయితే ఇంకా సూపర్. నేనైతే హైదరాబాద్లో మేము సీరియల్ చేసేటప్పుడులా అప్పుడు ఏం చేస్తాను, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు దోశ పిండి ఇంత పెద్ద డబ్బా, అంటే అక్కడ ఒక 2-3 డేస్ అన్నా నాకు ఏదో పొదుపు చేద్దామని చెప్పి ఒక చిన్న డబ్బా రెండు చేతులతో చూపిద్దామంటే ఫోన్ పెట్టుకున్నాను కదా, ఒక ఇంత సైజు అంత ఉంటుంది కానీ నా చేతిలో సగం ఉంటుంది, మా చేతి దాకా సగం ఉంటుంది. ఆ డబ్బాలో దోశ పిండి నిండుగా పెట్టుకొని పోయి, అక్కడ ఆల్రెడీ మా రూమ్లో చిన్న గ్యాస్, పెనుము అన్నీ ఉన్నాయన్నమాట. మా ఫ్రెండ్స్ మేము దోశ పిండి పోసుకొని పచ్చడి, గోంగూర పచ్చడి ఇంత పెద్ద బాక్స్కి తీసుకెళ్తానండి. 2-3 డేస్ తింటాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్. అండ్ అలాగే ఆ పచ్చడిలోకి చికెన్ ఫ్రై నంచుకొని తింటే ఆహా, అసలు నార్మల్ చికెన్ కర్రీ కూడా అంత టేస్ట్ ఉండదేమో, అంత టేస్ట్ ఉంటుంది మా అమ్మ చేసే గోంగూర పచ్చడి. నాకు ఇష్టం. నిన్న కూడా తిన్నా, ఇందాక కూడా తిన్నా, హిహిహి. ఈరోజు మధ్యాహ్నం కూడా తిన్నా. హిహిహి.
నేను కూడా తిన్నా.
తిన్నావా? గోంగూరలో చికెన్ నంచుకున్నావా? కన్ఫర్మ్?
మధ్యాహ్నం కూడా గోంగూరే కదా
అంటే చికెన్ ఫ్రై కూడా టేస్ట్ ఉండాలి, అప్పుడే దానికి మ్యాచ్ అవుతుంది. మా మమ్మీ చికెన్ ఫ్రై కూడా బాగా చేస్తుంది అండ్ గోంగూర పచ్చడి బాగా చేస్తుంది. కానీ చికెన్ కర్రీ చేత కాదండి మా అమ్మకి. అంటే వడలో చికెన్ కర్రీ చేసుకుని సూపర్గా ఉంటుంది, బట్ నాకు ఇంకొక స్టైల్లో ఇష్టం అనమాట. అట్లా మా మమ్మీకి రాదు.
సరేనండి ఫ్రెండ్స్.